హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. సామాన్య స్వరం మన s star media. నేను మీ మధుగాని రాణి. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు చర్యలు తీసుకోండి, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై నివేదిక ఇవ్వండి, ఉన్నత స్థాయి సమీక్షలో ముఖ్యమంత్రి ఆదేశాలు. నిన్న సెక్రటేరియట్ లో జరిగిన సమావేశంలో తొందరగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారన్న సంగతి మీకందరికీ తెలిసిందే. రిజర్వేషన్లకు సంబంధించి బీసీ కమిషన్ సైతం నిర్దిష్ట గడువులోగా నివేదికను ప్రభుత్వానికి సమర్పించాలని ఆయన చెప్పారు. ఈ అంశం పైన బీసీ కమిషన్ మరియు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సర్పంచ్ ఎన్నికలపై కసరత్తు ముమ్మరం చేసింది. ఎన్నికల నిర్వహణకు ఎదురవుతున్న ఆటంకాలను ముఖ్యమంత్రి అధికారులతో ఆరా తీశారు. కేంద్ర ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘం నుంచి కొత్త ఓటర్ల జాబితా రాష్ట్ర ఎన్నికల సంఘానికి అందాల్సి ఉందని అధికారులు వివరించగా, జాబితా రాగానే వెంటనే ఎన్నికల ప్రక్రియను చేపట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. నిన్న జరిగిన సమావేశంలో పంచాయతీ సంస్థల ఎన్నికల నిర్వహణ అవసరమైన కార్యాచరణపై ముఖ్యమంత్రి సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ పంచాయతీరాజ్ శాఖ అధికారులతో ఉన్నత స్థాయి సమావేశంలో సమీక్షించారు. ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు గారు, మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి గారు, సీఎం సలహాదారు వేం నరేందర్ గారు, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు, ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి గారు, బీసీ కమిషన్ చైర్మన్ వకులాంబరం కృష్ణమోహన్ గారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి గారు, అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి గారు, పలువురు ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. బీసీ కమిషన్ మరియు రాష్ట్ర ఎన్నికల కమిషన్ గడువులోపు పూర్తి నివేదిక cm revanth reddy గారికి అందజేయనున్నారు. అయితే పాత రిజర్వేషన్లే కొనసాగించాలా లేదా కొత్త రిజర్వేషన్లతో ముందుకెళ్లాలా అనే అంశంపై ప్రభుత్వం తీవ్రంగా ఆలోచిస్తుంది. కొత్త రిజర్వేషన్లతో కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆగిపోయే పరిస్థితి వస్తుందని, పంచాయతీ ఎలక్షన్ ఇంకా కొంత సమయం పడితే ప్రజల్లో వ్యతిరేకత వచ్చే సమస్య ఉందని, ప్రభుత్వ పథకాలు ప్రజలకు చెందాలంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ ద్వారా ప్రజలకు చెందుతాయని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. పాత రిజర్వేషన్లు కొనసాగిస్తూ సర్పంచ్ ఎన్నికల తర్వాత కులగణన చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే సర్పంచ్ ఎన్నికల తర్వాత వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ లోపు కులగణన, బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఈ సంవత్సరం జనవరి ముప్పై ఒకటి నుంచి సుమారుగా ఆరు నెలలు అవుతున్న సర్పంచ్లు లేకపోవడంతో అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్ లో పడుతున్నాయని, ఆగస్టులోనే పంచాయతీ ఎలక్షన్స్ కి ఆగస్టు మూడున కేబినెట్ నిర్ణయంతో ఆగస్టు పదిహేను తర్వాత ఏ క్షణమైనా గ్రామ పంచాయతీ ఎన్నికల నగారా మోగనున్నట్లు సమాచారం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తో మీ ముందుకు వస్తుంది మన s star media. మీరు కూడా సర్పంచ్ లాగా పోటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఎస్టార్ గ్రూప్స్ ని సంప్రదించండి. మీ గ్రామంలో పొలిటికల్ సర్వేలు, మీ interviews, social media, digital marketing, election campaign ఇలాంటి సర్వీసులు కావాలనుకుంటున్నారా? అయితే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి లేదా nine triple six four two four nine two four కి కాల్ చేయండి. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు s star media channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.